ఏ తల్లి కన్న బిడ్డో కానీ వారం పది రోజులు కూడా నిండని ఓ శిశువును రోడ్డు పక్కన కంప చెట్లలో వదిలేసి వెళ్లిన అమానవీయ సంఘటన రాయదుర్గం పట్టణంలో సోమవారం చోటు చేసుకుంది. సాయంత్రం సుమారు ఆరు గంటల సమయంలో లక్ష్మీ బజార్ మోదుగులమ్మ దేవాలయం సమీపంలో రోడ్డు పక్కన ఆడ శిశువును కంప చెట్లపైన టవల్లో చుట్టి పడేసి వెళ్లిన ఘటన వెలుగు చూసింది. స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో రాయదుర్గం పోలీసులు అక్కడికి చేరుకొని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు పరీక్షించి వైద్య చికిత్సలు అందిస్తున్నారు. ఐసిడిఎస్ సూపర్వైజర్ ఈశ్వరి అక్కడికి చేరుకొని విచారణ చేపట్టారు. చైల్డ్ లైన్కు సమాచారం ఇచ్చారు. ఉన్నతాధికారులకు నివేదించారు. దీంతో వారి ఆదేశాల మేరకు ప్రస్తుతం రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో ఆ శిశువు ఉంది.
ఇక్కడ ఒక బిడ్డని బయట పడేసిపోయినారని పోలీస్ కానిస్టేబుల్స్ ఆ, తెచ్చి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో తెచ్చి ఇచ్చినారు. ఇక్కడే నాకు సమాచారం వచ్చినందున ఇక్కడ వచ్చినాము. వివరాలు తెలుసుకొని చైల్డ్ లైన్ వాళ్ళకి కాల్ చేసినాము. వాళ్ళు చైల్డ్ లైన్ నుంచి ఇప్పుడు ఆ, వాళ్ళు చెప్తామన్నారు. ఇప్పుడు బిడ్డను ప్రస్తుతానికి ఇక్కడ సిహెచ్సి రాయదుర్గం హాస్పిటల్లో ఉన్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.